హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధవి. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి, సమ్మర్ కదండి, బాగా ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి మనకి. డిహైడ్రేట్ అయిపోకుండా ఉండాలి అంటే చక్కగా జ్యూసెస్ హెల్తీగా ఉంటుంది, మనకి శరీరానికి కూడా సలవ చేస్తుంది వాటర్ మెలన్ జ్యూస్ అయ్యి. 2 టైప్ ఆఫ్ జ్యూసెస్ చూద్దామండి ఈరోజు. ఒకటి మ్యాంగో జ్యూస్, వాటర్మెలన్ జ్యూస్, రెండు కలిపి ఒకే వీడియోలో చూద్దరుగానండి. మనకి జ్యూస్లోకి డైరెక్ట్ పంచదార, బెల్లం, పటిక బెల్లం పొడి ఏమీ వేయక్కర్లేదండి. సింపుల్ షుగర్ సిరప్. మనం ఆల్రెడీ ఫ్రూట్స్లో అవి చాలా స్వీట్ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ క్వాంటిటీ పంచదార అవి వేసుకోక్కర్లేదు. ఇది తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. 15 నెల 20 రోజులు అలా ఉంటుంది. ఇది ఏంటంటే ఒక కప్పు పంచదార, ఒక కప్పు వాటర్. ఓన్లీ పంచదార కరిగితే సరిపోతుంది. ఈ పానకం ఆ టైప్ ఏమో రాకూడదండి. ఇది మీరు స్టోర్ చేసుకున్నారంటే కాక్టైల్స్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, కాక్టైల్స్, మాక్టైల్స్, మరేమో జ్యూసెస్ అన్నిటికీ ఉపయోగపడుతుంది. సరేనండి. ఇది కూడా మీకు సిరప్ చూపించి జ్యూస్ చూపిస్తాను, ఓకేనా? మళ్ళీ తర్వాత పెట్టాను అనుకోండి మీకు అర్థం కాదు కదా, అందుకని ఒక కప్పు షుగరు, ఒక కప్పు వాటర్. ఇదిగోనండి పంచదార, వాటర్ వేసాం కదా, ఇలా కరగాలి. చూసారా, కొంచెం కరిగితే అయిపోయినట్టే. దాని పేరే సింపుల్ షుగర్ సిరప్ అండి. అంతే సింపుల్గా అయిపోతుంది. మీకు ఎప్పుడు జ్యూస్ చేసుకున్నా చక్కగా ఫ్రిడ్జ్లో తెచ్చుకుని ఆ బాటిల్లో తీసుకుని కొద్దిగా వేసుకుని ఆ జ్యూస్లో తిప్పేసారంటే సరిపోతుంది. మళ్ళీ ఇంత పంచదార క్వాంటిటీ తెలియకుండా ఇంత వేసేసుకోవడం, పిల్లలు పట్టడం, అస్సలు షుగరే పడొద్దు అంటున్నారు. అందుకని ఇలాంటివి కూడా సింపుల్గా ఉండి కూడా చేసుకుని మనం పెట్టుకుంటే చాలా ఈజీ ప్రాసెస్. అందుకే ముందు పెడుతున్నానండి మీకు. ఇది పెట్టిన తర్వాతే జ్యూసెస్ అన్నీ చూపిస్తాను. మీకు క్లారిటీ వస్తుంది, నాకు క్లారిటీ వస్తుంది, ఓకేనా? అందుకని ఏదైనా మందు చెప్పాలంటే మీకు ఇది చూపించేస్తే జ్యూస్ ఈజీగా చేసేసుకుంటారు. చూడండి, రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత గాజు సీసాలో కానీ ఏదన్నా మీరు ఏదన్నా స్టీల్ డబ్బాలైనా గాజు సీసాలైనా ఏదైనా మీ ఇష్టం, అందులో స్టోర్ చేసుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పుడు జ్యూస్ కావాలన్నా వాడుకోండి. సరేనండి. ఇదిగోనండి, నేను చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. మీకు చూపించాలి కాబట్టి ఒకసారి గ్లాస్లో పోసుకున్నాను. చాలా రోజులు వస్తుంది మనకి, ఈ జ్యూస్లు అన్నింటికి ఉపయోగపడుతుంది. రెండు మ్యాంగో జ్యూస్ చేసేసుకుంటాం. మ్యాంగో జ్యూస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. మా చెట్టుకాయలే రసాలు. ఈ చిన్న రసాలు కాకుండా వేరే రసం ఏదో చెప్పారు, చిన్న రసాలు కాకుండా ఆ కాయలన్నీ మా నాన్నగారు పంపారు ఇంటికాడ నుంచి. అందుకని మీకు చేసి చూపిస్తున్నాను జ్యూస్.
మీకు ఇందులో ఏమీ కలపకుండా ప్లెయిన్గా సబ్జా, ఇది మ్యాంగో సింపుల్ షుగర్ సిరప్ చేసి చూపించాను కదా మీకు, అది ఐస్, మనకు కావాల్సినంత వాటర్, కూలింగ్ వాటర్. ఓకేనండి. మన ఈ పల్పు అంతా వేసేసుకుని ఇందులో ఈ పల్పు అంతా ఇందులో వేసేసుకుని కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసుకుని 4-5 కొద్దిగా షుగర్ సిరప్ వేసుకోండి. ఆల్రెడీ స్వీట్గా ఉన్నాయండి బాగా, ఎక్కువ వేసుకోక్కర్లేదు, కొంచెం వేసుకోండి. మిక్సీ పట్టేద్దాం. కొద్దిగా కూలింగ్ వాటర్ పోసుకోండి, కొంచెం పలసగా ఉండాలి కాబట్టి. మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోయింది. మ్యాంగో జ్యూస్ ఇందులో పోసేసుకుని చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫ్రూట్స్లో రారాజు మ్యాంగోనండి. సర్వ్ చేసుకోండి ఇలాగా. మామిడికాయ వేడిని మరిపించేస్తుంది ఇది. పొట్ట చల్లగా కూల్గా చాలా బాగుంటుంది. మ్యాంగో జ్యూస్ చూసాం కదండి. మన సమ్మర్ స్పెషల్ ఎక్కువ మ్యాంగోస్, వాటర్ మెలన్సే కదా ఎక్కువ ఉంటాయి. మనకి వాటర్ ఎక్కువ తాగలేం కాబట్టి జ్యూసెస్లో కొంచెం వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పుచ్చకాయలో మనకు వాటర్ మెలన్ జ్యూస్ తాగితే ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. అస్తమానం వాటర్ కూడా తాగలేం. చాలా బాగుంది పుచ్చకాయ జ్యూస్. వాటర్ మెలన్ జ్యూస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. మన జ్యూస్కి ఎంత కావాలో అంత కట్ చేసుకుందాం ముక్కలు. సింపుల్ షుగర్ సిరప్, సబ్జా గింజలు మనం నానబెట్టుకున్నాం కదా అది, నిమ్మకాయ, పుదీనా. పుదీనా ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, దీని ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు మానేయండి. కాకపోతే ఇది వేసుకోవడం వల్ల మనకి మైండ్కి ఇది వేసి తాగిన వెంటనే రీఫ్రెష్మెంట్ కింద ఉంటుంది, చాలా బాగుంటుంది. ఐస్ క్యూబ్స్ ఇది ఇలా కట్ చేసేసుకుని ఇలా సీడ్స్ తీసేసుకోండి, లేకపోతే తిప్పిన తర్వాత స్ట్రైనర్తో వడకట్టేసుకోండి. అలా అయినా ఈజీ. ఇలా తీసుకోగలిగితే ఇలా తీసేసుకోండి.
వేసేసుకుని ఇందులో మిక్సీలో ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకుని ఇదిగోండి ఇలా తిప్పేసుకుని మనం సీడ్స్ ఇష్టమైన వాళ్ళు ఇలా తాగేయచ్చు, మంచిదే సీడ్స్. కానీ పిల్లలు లాంటి వాళ్ళు తుక్కు అయ్యి ఉంటుంది కాబట్టి తాగలేరు కాబట్టి మీరు చిక్కలతోటి, స్టీల్ చిక్కలతోటి నీట్గా వడకట్టేసుకోండి. తర్వాత సిరప్ ఇవన్నీ కలుపుతాం. ఆల్రెడీ మిక్సీ పట్టేసండి, ఇలా వడకట్టేసాను నేను. దీంట్లో పుదీనా, ఒక నిమ్మకాయ, కొద్దిగా షుగర్ సిరప్, సబ్జా గింజలు, సమ్మర్ స్పెషల్ ఫ్రూట్స్ అండి. జ్యూస్లు రెండు రెడీ అయిపోయినాయి, వాటర్ మెలన్, మ్యాంగో. మీరు సబ్జా వేయటం వల్ల చాలా హెల్దీ, అవాయిడ్ చేయొద్దు. మరీ ఇష్టం లేకపోతే మానేయండి తప్ప. కానీ పిల్లలకి ఇది వేడండి, కొంచెం మామిడికాయ వేడంటారు కదా, దాని గురించి సబ్జా వేసుకోవడం వల్ల చాలా సలవ చేస్తుంది. రెండు హెల్దీ డ్రింక్సే, తప్పకుండా ట్రై చేయండి. ఇంక మనకు టేస్ట్ చేసి టైం వచ్చేసింది. టేస్ట్ చేసి చెప్పనా? చాలా బాగుందండి. మనం ఐస్ క్యూబ్స్, కూలింగ్ వాటర్ అన్నీ వేసేటప్పటికి ఏదో తెలియని మైండ్కి రిలీఫ్గా అనిపించింది నాకు తాగగానని. మనం వాటర్ మెలన్ జ్యూస్లోనండి మనం మింట్ అండ్ లెమన్ వేసాం, దాని గురించి తాగగానే మైండ్కి రీఫ్రెష్గా ఉంటుంది. చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మ్యాంగో కూడా టేస్ట్ చేసి చూపిస్తాను. చాలా బరువుగా ఉంది ఇప్పుడు. మ్యాంగో బాగాలేదని అసలు అనలేం కదండి, చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాం. బాయ్.